Hi friends, welcome to our channel. Aadya call చేయడంతో బిట్టు సరే అక్క నేను వెంటనే వెళ్ళి రామలక్ష్మి అక్కకి ఫోన్ ఇస్తాను అని చెప్పడంతో ఇక బిట్టు ఫోన్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటాడు. రామలక్ష్మి మాత్రం తనని తాను అద్దంలో చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక తలుపులు వేసుకుని కూర్చున్న రామలక్ష్మితో అక్క అక్క అని చెప్పి బిట్టు తలుపులు కొడుతూ ఉంటాడు. అక్క ఆద్యక్క నీతో ఏదో మాట్లాడాలంట, ముందు తలుపులు తీయక్క అని చెప్పడంతో వెంటనే రామలక్ష్మి తలుపులు తీయగా బిట్టు ఫోన్ తీసుకొచ్చి ఆద్యక్క మాట్లాడుతుందంట అని ఫోన్ ఇచ్చేస్తాడు. నేను ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటాను అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక హలో ఆద్య ఎక్కడున్నావు నువ్వు అని రామలక్ష్మి అడుగుతుంటే ఇక ఆద్య మాత్రం చాలా బాధపడుతూ, రామలక్ష్మి నువ్వు శౌర్య సార్ గురించి చూసినది విన్నది అంతా అబద్ధం, ఇదంతా అస్మిత నిన్ను ఇంకా శౌర్య సార్ని విడదీయడం కోసం వేసిన స్కెచ్, దయచేసి నువ్వు శౌర్య సార్ గురించి తప్పుగా ఆలోచించొద్దు, నువ్వే గనక ఇప్పుడు సీనుబావని పెళ్లి చేసుకుంటే జన్మలో దిద్దుకోలేనంత పెద్ద తప్పు చేసిన దాని అవుతావు, దయచేసి రామ నువ్వు ఆ పెళ్లి చేసుకోవద్దు అని ఆద్య చెప్తూ ఉండగా రామలక్ష్మి మాత్రం చాలా సీరియస్గా వింటూ ఉంటుంది. ఆద్య నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు ఇదే విషయాన్ని నన్ను చెప్పి విసిగిస్తావు, నీకు అర్థం కావట్లేదా? ఇంకా సార్ గురించి నువ్వు నాకు ఇలా చెప్పి నన్ను చంపొద్దు, నన్ను వదిలి అని చెప్తూ ఉంటే ఆద్య మాత్రం అది కాదు రామలక్ష్మి, నేను శౌర్య సార్ని ఇప్పుడే కలిసి వస్తున్నాను, అసలు ఏం జరిగిందంటే అని ఆద్య చెప్పబోతూ ఉండగా రామ మాత్రం దయచేసి నోరు మూస్తావా ఇంక నువ్వు, నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి, అసలు నీ బాధ ఏంటి, నేను శౌర్య సార్ని వద్దనుకోవడమా లేదంటే సీనుబాబుని పెళ్లి చేసుకుంటున్నానని నువ్వు అలా అంటున్నావా అని చెప్పడంతో ఒక్కసారిగా ఆద్య ఉలిక్కబడుతుంది. ఆద్య నువ్వు అమ్మ వాళ్ళకి చెప్పలేకపోతే నాకు చెప్పు, నాకు ఇంకా సీనుబాబుకి పెళ్లి జరుగుతుందని నువ్వు బాధపడుతున్నావు కదా, చెప్పు ఆద్య, అమ్మకి నాన్నకి నేను చెప్తాను, ఈ పెళ్లిని ఎలాగైనా ఆపేస్తాను, నిజం చెప్పు ఆద్య, దయచేసి ఈ విషయం గురించి మాట్లాడడానికైతే నాకు ఇంకా ఫోన్ చేయొద్దు అని చెప్పి ఫోన్ కట్ చేసి ఇక రామలక్ష్మి బయటకు వచ్చేసి బిట్టు అని చెప్పి ఫోన్ని బిట్టుకి ఇచ్చేస్తుంది. ఇక ఆద్య మాత్రం ఒక పక్కన షాక్ అవుతూ ఉంటుంది. రామ బిట్టుతో అరే ఇంకొకసారి కనుక ఫోన్ ఎవరైనా చేస్తే నువ్వు నా దగ్గర తీసుకొచ్చి ఇవ్వద్దు అని చెప్పేసి ఫోను బిట్టుకి ఇచ్చేస్తుంది. మళ్ళీ ఆద్య కాల్ చేస్తూ ఉంటుంది. ఇక బిట్టు కాల్ లిఫ్ట్ చేసి అక్క ఇప్పుడే రామలక్ష్మి స్ట్రిక్ట్గా చెప్పింది అక్క, నాకు ఆద్యక్క ఫోన్ చేస్తే నాకు ఇవ్వద్దని చెప్పి, దయచేసి ఇంకా నేను రామలక్ష్మి అక్కకి ఫోన్ ఇవ్వనక్క అంటే ఇక ఆద్య మాత్రం సరే అయితే నేను రామలక్ష్మితో మాట్లాడనులే, సీనుబాబు ఎక్కడున్నాడు అని చెప్పడంతో ఇక బిట్టు మాత్రం ఇప్పుడే రెడీ అవుతున్నాడక్క అంటే సరే అయితే నువ్వు సీనుబాబుకి వెంటనే వెళ్ళి ఫోన్ ఇవ్వు అని చెప్పడంతో సరే అక్క అని చెప్పి బిట్టు బయలుదేరతాడు ఇవ్వడానికి. ఒక పక్కన శ్రీను, ఇంకో పక్కన రామలక్ష్మి ఇద్దరు అద్దం ముందు నుంచొని కూర్చొని వాళ్ళని వాళ్ళు చూసుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటారు. మరో పక్కన బిట్టు ఫోన్ తీసుకొని శ్రీను దగ్గరకు వచ్చి శ్రీను బాబా అని చెప్పి తలుపులు కొడుతూ ఉండగా శ్రీను తలుపులు తీస్తాడు. ఇక శ్రీను ఫోన్ తీసుకుని లోపలికి వెళ్ళి ఆద్య అని పిలవడంతో ఇక వెంటనే ఆద్య శ్రీను దయచేసి నువ్వు ఈ పెళ్లిని చేసుకోవద్దు శ్రీను అని చెప్పడంతో ఇక శ్రీను మాత్రం చాలా షాక్ అవుతూ ఉంటాడు. నువ్వు వెంటనే రామలక్ష్మిని పెళ్లి చేసుకోవద్దు అని చెప్తూ ఉంటే షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు శ్రీను. ఏదో ఒకటి చెప్పి దయచేసి ఆ పెళ్లిని ఆపేయి అని ఆద్య చెప్పడంతో ఇక శ్రీను మాత్రం, ఏంటి ఆద్య నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఈ ముక్క ఏదో నువ్వు పెళ్ళి అనుకున్నప్పుడు చెప్పుంటే ఏదో ఒకటి చేసి నేను ఆపేసేవాడిని, ఇప్పుడు చెప్తే ఎలాగా అని అనడంతో ఇక ఆద్య మాత్రం, అయ్యో శ్రీను నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను నీ కోసమో నా కోసమో ఈ పెళ్లిని ఆపమని చెప్పట్లేదు, నేను ఈ పెళ్లిని ఆపమనేది రామలక్ష్మి కోసం అని చెప్పడంతో శ్రీను షాక్ అవుతూ వింటూ ఉంటాడు. ఇక ఆద్య మాత్రం రామలక్ష్మిని శౌర్య సార్ని అపార్థం చేసుకుని ఇదిగో ఇంతవరకు తీసుకొచ్చుకుంది అని అనడంతో ఇక శ్రీను మాత్రం, అవును నువ్వు కూడా నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు కాబట్టే ఈ పెళ్లి ఇంతవరకు వచ్చింది. నువ్వు ఇప్పుడు ఆలోచించాల్సింది రామలక్ష్మి గురించో నా గురించో నీ గురించో కాదు, ఇంటి పరువు గురించి. ఇప్పుడు నేను ఈ పెళ్లిని ఈ పెళ్లిని ఆపడం కుదరదు ఆద్య, నా చేతుల్లో ఏమీ లేదు ఆద్య అని ఫోన్ కట్ చేస్తాడు శ్రీను. ఇక ఆద్య మాత్రం మరో పక్కన విషయం తెలిసి కంగారు పడుతూ శ్రీను కాల్ కట్ చేయకు అని చెప్తున్నా వినకుండా శ్రీను కాల్ కట్ చేస్తాడు. మరొక పక్కన రామలక్ష్మి ఇంకా శ్రీను ఇద్దరు కలిసి వచ్చి పెళ్లి పీటల మీద కూర్చుంటారు ముఖాలు మార్చుకొని. మరో పక్కన పేరెంటాలు పార్వతిని పిలవడంతో ఇక పార్వతి వెళ్ళి ఏంటండి అని అడుగుతుంటే, ఏమ్మా అన్నీ సిద్ధం చేసుకున్నారా అని అడుగుతూ ఉండగా ఆ చేసుకున్నామండి అని చెప్తూ ఉంటుంది. మరో పక్కన పంతులు వేషంలో ఉన్న వెంకట్రావు మాత్రం మల్లెపూలు జల్లుతూ ఉంటాడు పద్మ మీదకి. పద్మ మాత్రం వీడేంటి నా మీద కన్ను వేశాడు, సచ్చినోడు పెళ్ళవని వీడి సంగతి ఏంటో మా ఆయనకి చెప్పి తేల్చేస్తాను అని తన మనసులో తిట్టుకుంటూ ఉంటుంది వెంకట్రావుని. మరో పక్కన వెంకట్రావు పక్కనే బిట్టు కూర్చొని, మావయ్య ఏం చేస్తున్నావు మావయ్య అంటే, ఖాళీగా ఉండడం ఎందుకని మీ అత్తయ్యకి సైట్ కొడుతున్నాను రా అని అంటూ ఉంటాడు. ఇక బిట్టు మాత్రం, మావయ్య ఏంటి బావ అలా కూర్చున్నాడు అంటే, అరే ఏం చేయమంటావు, నా కొడుకు పందెం కోడరా అంటే, పందెం కోడు కాదు మనకు ఇప్పుడు కావాల్సింది, బాత్రూమ్ పరిగెట్టే కోడు కదా మావయ్య అంటాడు బిట్టు. అవునరా మర్చిపోయినరా అంటాడు వెంకట్రావు. అయ్యో మావయ్య నీ ప్లాన్ కన్నా నా ప్లాన్ బి పనికొచ్చేలా ఉంది, ఉండు చెప్తా అని చెప్పి ఇక ఆ అత్తరు సీసాలో ఉన్న కిరోసిన్ తీసుకువెళ్ళి పద్మ పైన చల్లుతూ ఉండగా, అరే ఇందాక గిల్లింది సరిపోదన్నట్టు మళ్ళీ ఏంట్రా ఇది తీసుకొచ్చి నా మీద జల్లుతున్నావు అంటే, ఇది బాగుంటుందత్తా అని బిట్టు అంటూ ఉంటే, ఏంట్రా పెట్రోల్ వాసన వస్తుంది అత్తరు అని అంటూ ఉంటే, ఇది దుబాయ్ దత్తయ్య అని బిట్టు కవర్ చేస్తూ ఉంటే, భలే కవర్ చేసావులేరా అనుకుంటాడు వెంకట్రావు. మరో పక్కన ఇక పద్మ మాత్రం, అరే అత్తరంటే అత్త మీద జల్లేదు కదరా, పక్కకెళ్ళి అందరి మీద జలరా పోరా అని చెప్పి బిట్టుని పక్కకి నెడుతూ ఉంటుంది. ఇక బిట్టు మాత్రం ఊరుకోకుండా పదే పదే పద్మ పైన అత్తరు జల్లుతూ ఉండగా, అరే పార్వతి ఇలా రా అని చెప్పి, చూడు నీ బిట్టు ఎలా జల్లుతున్నాడో నా పైన అత్తరు మొత్తం అని చెప్తూ ఉండగానే ఇక బిట్టు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పక్కనే ఉన్న వెంకట్రావు మాత్రం వింత వింత మంత్రాలన్నీ చదువుతూ ఉంటాడు. ఇక వెంకట్రావు ఇచ్చిన తీర్థం శ్రీను పైన ప్రభావం చూపించకపోవడంతో, నా కొడుకు కూడా నాలాగే స్ట్రాంగ్లా ఉన్నాడు, వీడికి ఇంకొక రెండేసి చెప్తానుండు సంగతి అని చెప్పి మళ్ళీ ఇంకొక రెండు ట్యాబ్లెట్స్ని పానకంలో కలిపి శ్రీను చేతిలో పోసి తాగమ్మా అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఇక తీర్థం పుచ్చుకున్న శ్రీను ఏంటి ఇంత చేదుగా ఉంది అంటే, లేదు బాబు రిజల్ట్ చాలా తీయగా ఉంటుంది అని వెంకట్రావు మళ్ళీ తీర్థం పుచ్చుకో అని ఇస్తూ ఉండగా నాకొద్దు ఈ తీర్థం అని చెప్పి శ్రీను అంటుంటే, లేదు అయితే నేను పెళ్లి చేయను అని చెప్పి లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. అయ్యయ్యో పెళ్లి ఆగపోతే ఎలాగా అని చెప్పి పద్మ పార్వతులు కంగారు పడుతూ ఉంటారు. ఇక పద్మ మాత్రం పంతులు గారండి ఏమైంది అని అడగడంతో పెళ్లి కొడుకు నేను ఇచ్చిన తీర్థం తాగడట, నేను హట్ అయ్యాను వెళ్ళిపోతాను అంటే ఉండండి నేను మాట్లాడతాను అని పద్మ వెళ్ళి శ్రీనుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక శ్రీను దగ్గరికి వెళ్ళిన పద్మ, అరే శ్రీను దయచేసి తీర్థం తాగరా, ఇప్పటికే మీ నాన్న చేసిన చెత్త పనికి ఒక పంతులు వెళ్ళిపోయాడు, ఈ తీర్థమన్నా నువ్వు తాగితే ఈ పంతులు వెళ్ళ పెళ్లి ఆగకుండా ఉంటుందిరా, దయచేసి తాగరా తీర్థాన్ని. సరే అని శ్రీను తీర్థం పుచ్చుకుంటూ ఉంటే మొత్తం తాగేసేయ్ అని వెంకట్రావు చెప్తూ ఉంటే నేను తాగను అని అంటూ ఉంటాడు. ఇక వెళ్ళిపోతాను అని మళ్ళీ వెంకట్రావు బెదిరిస్తూ ఉండగా పద్మ మాత్రం అరే తాగరా మొత్తం అని బలవంతం చేయడంతో మొత్తానికి శ్రీను ఆ చెంబులో ఉన్న తీర్థం మొత్తాన్ని కష్టంగా తాగుతాడు. ఇక వెంకట్రావు మాత్రం వింత వింత మంత్రాలు చదువుతూ ఉంటే ఏంటి మావయ్య ఏం చేస్తున్నావు అని బిట్టు అడుగుతూ, నా కొడుకు కడుపు కదలడానికి ఇంకా కొద్ది క్షణాలు మాత్రమే ఉందిరా, అందుకే మంత్రాలతో మేనేజ్ చేస్తున్నాను అంటుంటే ఈలోపు సుందరమ్మ వచ్చి ఏంటి ఆ మంత్రాలు నా కడుపులో దేవుతుంది వేక్ అని అంటుంటే, అమ్మ కాసేపేనమ్మా, చెవులో చిల్లులు పడినా కడుపులో తిప్పినా భరించాలమ్మా, పెళ్ళి అయిపోవాలమ్మా అని వెంకట్రావు ఇక టైంపాస్ చేస్తూ ఉంటాడు. ఉంగరాలు తీసే బిందెని తీసుకొచ్చి ఆ ఉంగరాలు ఏంటమ్మా అని చెప్తూ ఉంటే, అరే బాబు ఇప్పుడు కాదురా ఉంగరాలు తీసేది అని సుందరమ్మ చెప్తుంటే ఇంకెప్పుడు తీయాలి అని రింగరింగా అని డ్యాన్సులు వేస్తూ ఉంటాడు వెంకట్రావు. సుందరమ్మ మాత్రం ఇప్పుడు కాదు, అది తాళి అన్నీ కట్టిన తర్వాత లాస్ట్లో చేయిస్తారు అని చెప్పడంతో అది పాత పద్ధతి, నేను కొత్త పద్ధతిని ఫాలో అవుతున్నానండి. అమ్మా పద్మ నీకు చెప్పాను కదా ముందుగానే, నేను చెప్పింది చేయకపోతే పెళ్ళి చేయకుండా వెళ్ళిపోతాను అని ఇక బెదిరిస్తూ ఉంటాడు వెంకట్రావు. కానివ్వండమ్మ రింగాట అని చెప్పి ఇక పాటలు పాడుతూ ఉంటాడు వెంకట్రావు. మరోపక్కన శ్రీను మాత్రం కడుపులో కదులుతూ ఉంటే అది గమనించిన బిట్టు, మామయ్య చూసావా శ్రీనుబాబుకి కడుపులో ఎలా కదులుతుందో మొదలైనట్టుంది అని చెప్పి ఇంకిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు అలాగా. అది గమనించిన పార్వతి, వదిన అక్కడ చూడు శ్రీనుని అని చెప్పడంతో పద్మ ఏమైందే ఎందుకు అలా ఉన్నాడు అంటే, వాడికి ఈ పెళ్ళి ఇష్టం లేదు కదా, ఎలాగైనా సరే ఆద్యతో కలవాలని చూస్తున్నాడు కదా, అందుకేనేమో ఏదో ఒక సాకు చెప్పి ఇక్కడి నుంచి జంప్ అయిపోవడానికి అలా ప్రయత్నిస్తున్నట్టున్నాడు అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండంగానే వెంటనే శ్రీను అమ్మ నేను ఇప్పుడే వస్తాను అని లెగుస్తూ ఉంటే ఇక పద్మ వచ్చి అరే ఎక్కడికి వెళ్తున్నారా అని శ్రీనును ఆపేస్తూ ఉంటుంది. అమ్మ నేను బాత్రూమ్కి వెళ్ళాలమ్మా అర్జెంట్ అమ్మా అంటుంటే, లేదు నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాకు తెలుసు నువ్వెందుకు వెళ్దాం అనుకుంటున్నావో, ఆగు అని చెప్పి బలవంతంగా ఆపుతూ ఉంటుంది. ఇక శ్రీను ఎంత వెళ్ళాలనుకున్నా పద్మ ఆపేస్తూ ఉండడంతో అది గమనించిన బిట్టు, ఏంటి మావయ్య అత్త ఎలా చేస్తుంది అంటే, అరే అది ఇలాగే చేస్తుందిరా నాకు తెలుసురా, ఇంకా మనం చేసేదేం లేదు, ప్లాన్ బిని అమలు చేసేద్దాం అని చెప్పడంతో అయితే ప్లాన్ బిని నేను అమలు చేసిన మావయ్య అని బిట్టు అడుగుతుంటాడు. అవునరా తప్పదురా, నువ్వు మీ అత్తయ్యని తగలెట్టేయాలి తప్పదు అని చెప్పడంతో సరే అని చెయ్యి, నువ్వు ఆశీర్వదించు మావయ్య అంటే సరే వెళ్ళరా అని చెప్పి చెప్తూ ఉంటే శ్రీను మాత్రం పద్మతో, అమ్మ దయచేసి నిజంగా నాకు బాత్రూమ్ వస్తుంది, నేను ఆపుకోలేకపోతున్నాను, కావాలంటే నువ్వు కూడా నా వెనకాల రా అంటే, అరే నీ గురించి నాకు తెలుసులే ఆగు అని పద్మ ఆపేస్తూ ఉంటుంది శ్రీనుని. బాత్రూంలోకి వెళ్ళి అక్కడి నుంచి పారిపోదామని ప్లాన్ చేస్తున్నావా, నువ్వు ఆగరా అని ఆపుతూ ఉంటుంది పద్మ.